Hi friends, welcome to my channel. సింధూరని క్షమించి చంటిని దత్తత తీసుకుని చాముండి రవిబాబులకు దిమ్మతిరిగి షాక్ ఇచ్చిన చంచలమ్మ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే మగువ ఓ మగువ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక సరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చంచలమ్మకి నిజమైతే తెలిసిపోతుంది. నిజం తెలుసుకున్న చంచలమ్మ మొదటిసారి తప్పుడు తీర్పు ఇచ్చానని కుమిలిపోతూ ఉంటుంది. ఇక పంచాయతీకి వెళ్ళి పంచాయతీలో తప్పుడు తీర్పు ఇచ్చాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. లేదు, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశానని చెప్పి అందరినీ ఒప్పుకోమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చంటి అయితే, ఇక చాలు చంటి, ఇంకా నువ్వు నిందని నీ మీద వేసుకుని నేను తప్పు చెయ్యలేదు అని చెప్పి నువ్వు నా వైపు జాలిపడనవసరం లేదు. నాకు నిజం తెలిసిపోయింది, తప్పు ఎవరు చేశారో కూడా తెలిసిపోయింది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిందే కాబట్టి ఆ శిక్ష నేను వెయ్యదలుచుకున్నాను. అది ఎవరి కోసం చేసినా ఎందుకోసం చేసినా నేరాన్ని నీ మీద తోసేయాలని చెప్పి అనుకున్న వాళ్ళు శిక్షని అనుభవిస్తారు అని చెప్పేసి రవిబాబుకి మళ్ళీ కొరడా దెబ్బతో శిక్ష వేయమని చెప్పేసి చెప్తుంది. ఇక ఊరి బహిష్కరణ నీకు చేసినందుకు నన్ను క్షమించమని వెనక్కి తీసుకుంటున్నానని తను క్షమాపణ కూడా అడుగుతుంది. అమ్మగారు, మీరు మమ్మల్ని క్షమాపణ అడగాలని ఏ రోజు కోరుకోలేదు. మిమ్మల్ని చూడకుండా ఉండలేక మీ కళ్ళ ముందే బ్రతుకుతున్నాము అని చెప్పేసి చంటి అంటూ ఉంటాడు. ఇక సింధూరమ్మాయి గారికి మీరంటే ప్రాణం కాబట్టి మేము మీ కళ్ళ ముందు ఉండాలని ఉంటున్నాము. మీ కళ్ళ ముందు ఉంటే మిమ్మల్ని రోజు చూసుకుంటూ ఉండొచ్చు కదా అని చెప్పేసి ఒకే ఒక చిన్న ఆశ తప్ప అంతకు మించి వేరే ఉద్దేశాలు ఏమీ లేవు అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు చంటి అయితే. అలా అనేసరికి ఇంక బాధపడుతూ అక్కడి నుంచి నడిచి వెళ్ళిపోతుంది చంచలమ్మ. చంచలమ్మ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం చంచలమ్మకు ఇక చేతికి ఆయింట్మెంట్ కూడా వచ్చి రాసి సింధూర కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. సింధూర చంచలమ్మ మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకుంటాడు, మరింతగా తెలుసుకుంటాడు కేశవ. చంటి సింధూర అక్కడే ఉండడానికి అసలు కారణం అర్థమవుతుంది కాబట్టి చంచలమ్మ దగ్గరికి వస్తాడు. చంచలమ్మ దగ్గరికి వచ్చిన కేశవ చంటిని సింధూరని క్షమించొచ్చు కదా, వాళ్ళు తప్పు చేయలేదు, నీకోసం ఆరాటపడుతున్నారు. చూసావుగా చంటి మాటల్లో నిజాయితీని నువ్వు గమనించావో లేదో, నేను గమనించాను. నిన్ను చూడకుండా ఉండలేక ఇక్కడే ఉంటున్నారు. నువ్వు ఆస్తిని ఇచ్చావు, సగం ఆస్తినిచ్చిన ఆ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకోవడం లేదు, కష్టపడి బ్రతుకుతున్నారు. కేవలం ఆ ఆస్తి నువ్వు తనకి ఇస్తే ఇక్కడ ఉండే అధికారం ఉంటుందని మాత్రమే తను ఆస్తిని తీసుకుందని నా మనసుకి ఎందుకో అనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని కూడా వాళ్ళను క్షమిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత నిర్ణయం నీదే, నువ్వే నిర్ణయం తీసుకున్నా నేను కాదనను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కేశవైతే. చంచలమ్మ ఎంతగానో ఆలోచించుకుంటూ ఉంటుంది. సింధూర చంటి తన మీద ఎంత ప్రేమని చూపిస్తారో, తనంటే సింధూర చంటికి ఎంత అభిమానమో, తన చెప్పుల్ని తీసుకుని వెళ్ళి కుట్టుకుని తీసుకొచ్చి ఇక తన కాళ్లకు తొడిగిన చంటికి తన మీద ఎనలేని ప్రేమ ఉందని అర్థం చేసుకుంటుంది. ఇక సింధూర కూడా కేశవ చెప్పినట్టుగా నిజంగానే దూరంగా వెళ్ళలేక ఇక్కడ ఉండడం కోసమే ఆస్తిలో సగభాగం అడిగిందన్న నిజాన్ని గ్రహిస్తుంది చంచలమ్మ. అలా గ్రహించిన చంచలమ్మ ఇక తెల్లవారేసరికి పంతులనైతే పిలిపిస్తుంది. అలా తెల్లవారేసరికి పంతులు ఇంటికి రావడంతో, ఏంటి రాత్ర అంత గొడవ అయ్యింది, అలాగే రాత్రి అంత పెద్ద సమస్య అయింది, అత్తమ్మ అందరినీ కలిపి బయటకు గెంటేస్తుంది అనుకున్నాం, కేవలం కొరడా దెబ్బలతో మాత్రమే సరిపెట్టిందేంటి, ఇప్పుడు ఉదయాన్నే చూస్తే పంతులు వచ్చాడేంటి, ఏం జరిగిపోతుంది అని చెప్పేసి చాముండి అనుకుంటూ ఉంటుంది. అందరూ గజగజ వణుకుతూ ఉంటారు. ఎందుకంటే ఎక్కడ చంచలమ్మ ఏ నిర్ణయం తీసుకుని ఏ క్షణంలో వాళ్ళను బయటికి వెళ్ళిపోమంటుందో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతారు. ఇప్పుడు చూడవే, వాళ్ళ ఇంటికేసి వాళ్ళిద్దరూ సంతోషంగా ఇక నిర్భయంగా ఎలా ఉన్నారో నీ కంటికి కనిపిస్తుందేమో చూడవే. లేనిపోని నిందలు వేసి అపనిందలు వాళ్ళ మీద తోసి అమాయకుల్ని నువ్వు బయటికి గెంటేయాలని చూస్తున్నావు. అందుకే భగవంతుడు తిరిగి ఆ శిక్షలు మీకే వెయ్యడానికి సిద్ధపడుతున్నారు, ఇకనైనా మారండి అని చెప్పేసి అంటూ ఉంటాడు చాముండి తండ్రి అయితే. ఎంత చెప్పినా వాళ్ళలో మార్పు ఏమొస్తుంది, ఇక మార్పు అయితే రాదు. ఈలోగా అమ్మగారు అంటూ పంతులు పిలిచేసరికి ఇక చంచలమ్మ కిందికి వస్తుంది కేశవతో సహా. అలా వచ్చేసరికి, ఏంటి చంచలమ్మ ఉదయాన్నే పంతులు గారిని ఎందుకు పిలిపించావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు కేశవ అయితే. కేశవలా అడిగేసరికి ఇక చెప్తాను కదా, చంటి చంటి అంటూ చంటిని పిలుస్తుంది చంచలమ్మ. అలా పిలిచేసరికి అమ్మగారు అంటూ పరిగెత్తుకుంటూ చంటి అక్కడికి వస్తాడు చేతులు కట్టుకుని. ఇక ఈలోగా సింధూరా సింధూరా అంటూ సింధూరని కూడా పిలుస్తుంది. సింధూర అత్తమ్మ పిలుస్తుంది ఏంటి అని చెప్పేసి ఇంకా చంటి సింధూరలు ఇద్దరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఏంటి అమ్మగారు చంటిని సింధూరని పిలుస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోమని కానీ ఏమైనా అంటారా ఏంటి అని చెప్పేసి చక్రం కంగారు పడుతూ ఉంటాడు. ఇలా టెన్షన్ పడుతూ ఉన్న సమయంలోనే రకరకాల ఆలోచనలు, ఒక్కొక్కరిలో ఒక్కో రకమైన భయం, బాధ, అలాగే సందేహం ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. కేశవతో సహా ఎవరికీ కూడా ఏమీ అర్థం కాని అయోమయం పరిస్థితి అయితే ఎదురవుతుంది. ఇక ఈలోగా పంతులు గారు ముహూర్తం ఎన్నింటికి అని చెప్పి అడిగేసరికి, ముహూర్తం ఇప్పుడేనమ్మా, 11 గంటలకి ముహూర్తం ఉంది, మళ్ళీ అది దాటితే ఇక శుభముహూర్తం ఉండదు, మళ్ళీ శుభగడియలు ఉండవు అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే సరే అయితే అని చెప్పేసి చంటి నేను ఇచ్చిన బట్టలు వేసుకుని రా అని చెప్పేసి చంటిని ఇక కొత్త బట్టలు తీసి కొత్త బట్టలు వేసుకుని రమ్మని చెప్పి అంటూ ఉంటుంది. ఏం జరుగుతుంది చంచలమ్మ అని చెప్పేసి అనేసరికి ఇక చంటి బట్టలు వేసుకుని అక్కడికి వస్తాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. మీరు ఒక మాట అన్నారు, చంటిని సింధూరని క్షమించమని అడిగారు. చంటిని సింధూరని మనసులో ఎప్పుడో క్షమించాను. వాళ్ళు నా కోసమే ఇక్కడ ఉంటున్నారని ఎప్పుడైతే నాకు అర్థమైందో అప్పుడే వాళ్ళేంటో తెలిసింది. తప్పు చేశారు నిజమే, క్షమించరాని తప్పు చేశారు. కానీ వాళ్ళు మనం వేసిన ఎన్నో శిక్షల్ని భరిస్తూ మన కోసం, ఇక ఈ చంచలమ్మ కోసం వాళ్ళు నా కళ్ళ ముందే ఉంటూ వీళ్ళు చేసిన ఎన్నో అవమానాల్ని భరిస్తూ ఇక బాధల్ని దిగమింగుకుంటూ నా కోసం ఎదురు చూస్తున్న కళ్ళు అవి. అలాంటప్పుడు వాళ్లకు అన్యాయం జరగకూడదు. సింధూర నా కోడలుగానే ఉండాలన్నది నా కోరిక. ఆ కోరికను ఇలా తీర్చుకుని సింధూరని చంటిని క్షమించి చంటిని నా ఇంటి వారసుడిగా దత్తత తీసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి చంచలమ్మ చెప్పేస్తుంది. చంచలమ్మ ఎప్పుడైతే ఆ మాట చెప్తుందో ఇక అందరూ ఒక్కసారి షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి నిలబడిపోతారు. ఇక ముఖ్యంగా కేశవ కూడా, ఎందుకంటే కేశవకి తన కొడుకు బ్రతికున్నాడని, అలాగే తన కొడుకు తిరిగి వస్తాడని ఆశపడుతున్నాడు కేశవం. అలాంటిది ఈ టైంలో చంటిని దత్తత తీసుకుంటే తన కొడుకు వస్తే అప్పుడు ఈ పరిస్థితి ఏంటని చెప్పి ఆలోచనలో పడతాడు. ఈ విషయం చంచలమ్మకి చెప్పలేడు, చంటిని దత్తత తీసుకోవద్దు అని ఆపలేడు. ఏమీ చేయలేక అది కాదు, చంటిని సింధూరిని క్షమిస్తే సరిపోతుంది కదా, దత్తత తీసుకోవడం ఎందుకు? దత్తత తీసుకుంటేనే కదా ఇక మనస్ఫూర్తిగా వాళ్ళు నా వాళ్ళు అవుతారు, వాళ్ళ మీద నాకు అధికారం వస్తుంది, నా మీద వాళ్లకున్న ప్రేమ మరింత రెట్టింపు అవుతుంది. కల్ముషం లేని ప్రేమని కోరుకోవడంలో తప్పు లేదు కదా. కల్ముషం లేకుండా ప్రేమించే వాళ్ళు ఎవరికి దొరుకుతారు? నాకు దొరికారు. వీళ్ళిద్దరి రూపంలో ఆ భగవంతుడు నాకు నా కొడుకును తీసుకుని వెళ్ళిపోయాననే ఒకే ఒక బాధతో ఈ ప్రేమని నాకు అందించాడని నాకు ఆలస్యంగా అర్థమయ్యింది. అందుకే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను అని చెప్పేసి అనేసరికి, సరే భగవంతుడా, నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావో, ఎందుకు ఇలా ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకుని చంచలమ్మ నోట పలికించావో నాకు తెలియదు. కానీ నా కొడుకు వచ్చిన తర్వాత మాత్రం ఎలాంటి లోటుపాట్లు జరగకూడదు, అది నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి ఆ ఈశ్వరుడి మీద భారాన్ని వేసేస్తాడు. చంచలమ్మ తీసుకున్న నిర్ణయాన్ని అంగీకరిస్తాడు. వదినా అంటూ మొదలు పెట్టేసరికి ఎవరైనా ఇక్కడ తమ సందేహాన్ని తెలపాలి అనుకున్నా, ఎవరికైనా ఇష్టం లేకపోయినా, ఎవరైనా వీళ్ళ మీద నింద వెయ్యాలని చూసినా, ఎవరైనా ఇక నా కొడుకుని నా కోడల్ని ఇంటి నుంచి బయటకు గెంటేయాలని అవమానించాలని చూసినా ఇష్టం లేకుండా విషాన్ని కక్కాలని చూసినా తక్షణమే బయటికి వెళ్ళిపోండి, నిరభ్యంతరంగా వెళ్ళిపోండి అని చెప్పేసి చెంచలమ్మ చెప్తుంది. చెంచలమ్మ ఎప్పుడైతే అలా చెప్తుందో దెబ్బకు పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది చాముండి రవిబాబుల కుటుంబాలకు. ఇక ఊహించని షాక్ అయితే ఎదురైపోతుంది. చెంచలమ్మ ఎలా అయితే ఇక దత్తత అయితే తీసుకుంటుంది చంటిని. చంటిని అలా దత్తత తీసుకుని తన కొడుకుగా మార్చుకుంటుంది. ఇక అలా వాళ్లకు పెద్ద షాక్ ఎదురవుతుంది. ఊహించని షాక్ అయితే చాముండి రవిబాబులకు ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మగువ ఓ మగువ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.